Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎల్లిపాయ కారం ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ఎల్లిపాయ కారం ఇడ్లీలో కానీ దోశలల్లో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ఎల్లిపాయ కారానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఒక కప్పు కారం తీసుకున్నాను, అరకప్పు ఎల్లిపాయలు తీసుకున్నాను, 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను, రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నాను, 4 రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను మిక్సీ జార్ తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 స్పూన్లు జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. 1 కప్పు కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వీటిని మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కారం, జీలకర్ర, ఉప్పు కలిసేలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రెండ్స్, అరకప్పు ఎల్లిపాయల్ని ఇలా పొట్టు తీయకుండా మిక్సీలో వేసుకొని పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాతకి ఇలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా ఎల్లిపాయ కారాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాతకి కరివేపాకు రెమ్మల్ని నూనెలో వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక చిన్న గిన్నె పెట్టుకొని వేడైనాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక కరివేపాకు రెమ్మలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు రెమ్మలు ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు రెమ్మల్ని లైట్గా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కరివేపాకు రెమ్మల్ని ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న కరివేపాకు రెమ్మల్ని మనం మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారంలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకున్నాక అంతా కలిసేలా కలుపుకున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు కలిసేలా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, ఎల్లిపాయ కారం రెడీ అయింది. ఈ ఎల్లిపాయ కారం ఇడ్లీలో కానీ, రైస్లో కానీ, దోశలలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఎల్లిపాయ కారం రెడీ అయింది. ఈ ఎల్లిపాయ కారం వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.